లేవీయకాండంలోని 20 అధ్యాయము 7వ వచనం, కావున మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులైండుడి, నేను మీ దేవుడైన యెహోవాను. చాలు. కొంచెం కిందకు వస్తే దేవుడు అంటే నా ఆజ్ఞలను అనుసరించడం ద్వారా మీరు పరిశుద్ధపరచుకున్న దేవుడు అక్కడ చెప్తున్నాడు. ఇక్కడ చూడండి, దేవుడు ఏమంటున్నాడంటే మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధులయ్యుండుడి, నేను మీ దేవుడైన యెహోవాను అంటున్నాడు. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగానే ఉండండి. దేవుడు ఎప్పుడు కూడా ఆ విషయాన్ని మానవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. దేవుడు ఎప్పుడు కూడా మానవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. నేను పరిశుద్ధుని కాబట్టి, నేను నా స్వరూపంలో నా పోలికలు మిమ్మల్ని చేశాను కాబట్టి మీరు ఖచ్చితంగా నా పరిశుద్ధతను బయలుపరిచే వాళ్ళుగా, లోకాన్ని చూపించే వాళ్ళు ఖచ్చితంగా మీరు ఉండాలంటున్నాడు దేవుడు. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా పరిశుద్ధంగానే మీరు బ్రతకాలి. ఇప్పుడు అందుకని చూడండి, ఇది అందుకని చాలా ప్రత్యేకమైనటువంటిది అంటున్నాను. అక్కడ నువ్వు ఎంతైనా సంపాదించుకో, నువ్వు ఎంతైనా జ్ఞానం సంపాదించుకో, నువ్వు ఎంతైనా నీకు సామర్థ్యత కెపాసిటీ ఉండొచ్చు, కానీ అది లోకాన్ని పెద్దగా ఇంప్రెస్ చేయదు. అది నువ్వు నమ్మినటువంటి దేవుడు ఎంత ప్రత్యేకమైన వాడో చూపించదు, లేదా నువ్వెంత ప్రత్యేకమైన వాడవో చూపించదు. నీ గొప్పతనం కానీ, నీ జ్ఞానం కానీ, నీ సామర్థ్యత కానీ, నీ స్పెషాలిటీ ఏంటో అది చూపించదు. ఎందుకంటే నీకు గొప్పతనం ఉండొచ్చు, శక్తి సామర్థ్యం ఉండొచ్చు, జ్ఞానం ఉండొచ్చు, ఇంకేదైనా ఉండొచ్చు. లోకంలో చాలా మందికి అది కూడా ఉంది. లోకంలో వాళ్ళకు ఉంది, నీకు ఉంది. అది నాకు దేవుడు ఇచ్చిన చెప్పుకోవచ్చు, కానీ అది వాళ్ళకు కూడా ఉంది కాబట్టి నువ్వు వాళ్ళకంటే పెద్దగా నేను ప్రత్యేకమైన వాడిని అని చెప్పుకోవడానికి నీకంటూ ఛాన్సే లేదు. కానీ నువ్వు పరిశుద్ధంగా బ్రతుకు, అది లోకంలో అది లేదు, అది ఉండదు. అది నీలో ఉన్నప్పుడు నువ్వు ప్రత్యేకమైన వాడు అన్న విషయాన్ని లోకానికి క్లియర్గా తెలుస్తుంది. అందుకే చూడండి, యేసుక్రీస్తు లోకానికి వచ్చినప్పుడు తండ్రిని బయలుపరచడానికి లోకానికి వచ్చాను ఒకసారి ఆయన చెప్పారు. అంటే మీరు నన్ను చూస్తే తండ్రిని చూసినట్టే. ప్రభు మాకు తండ్రిని చూపించు అని అడిగారు శిష్యులు. అడిగితే ఎంతకాలం మీ దగ్గర ఉన్నాను, మీరు నన్ను చూస్తే మీరు తండ్రిని చూసినట్లే. అందుకే చూడండి, ఇప్పుడు యేసుక్రీస్తుని చూస్తే మనకు అర్థమైపోతుంది తండ్రి ఎలాంటాడు. యేసుక్రీస్తు ఎలాంటి ఆయన? యేసుక్రీస్తుని చంపాలని నిందించి ఏదో రకమైనటువంటి కుట్రతో నిందించి ఏదో రకంగా తప్పుని చూపించి చంపాలని చూస్తున్న వాళ్ళకి సైతం యేసుక్రీస్తు ఎటువంటి దోషము కనబడలేదు. ఆలోచించండి, క్యాజువల్గా కాదు నేను చెప్పేది, వెతికితుంటే కూడా దొరకలేదు యేసుక్రీస్తులో. చాలా సందర్భంలో వాళ్ళు అందుకని ఈయన ఏం చేయాలి, ఈయన ఎలా ఇరికించాలని వాళ్ళు తలపట్టున్నారు ఆ రోజున పరిశీలి వీళ్ళందరూ కూడా. అంటే అర్థం ఏంటంటే యేసుక్రీస్తు శరీరాన్ని ధరించుకొని ఒక మానవులాగా వస్తూ మానవులాగా మనుషుల మధ్యన సంచారం చేస్తున్నప్పుడు కూడా ఏ మానవుడు కూడా ఆయన చంపాలని ఆశపడుతున్నాడు మానవుడు కూడా యేసుక్రీస్తుని ఏమీ చేయలేని పరిస్థితుల్లో అంత గొప్ప స్థితిలో యేసుక్రీస్తు జీవించగలిగారు. ఆయన ఏదో ఒకటి చేద్దామని ఉంది, కానీ వేలెత్తి చూపించే ఛాన్స్ కూడా యేసుక్రీస్తు వాళ్ళకి ఇవ్వలేదు. అంత పర్ఫెక్ట్గా యేసుక్రీస్తు జీవించారు. ఆ జీవితం ఏం చూపిస్తుందంటే దేవుడు ఎలాంటి వాడో యేసుక్రీస్తుని చూస్తే మనకు అర్థమవుతుంది. అంటే అర్థం ఏంటంటే దేవునిలో ఎటువంటి దోషం, ఎటువంటి లోపం, ఎటువంటి కల్మషము దేవునికి లేదు. అది దేవుని యొక్క ప్రత్యేకత. అది ఇప్పుడు చూడండి, అందుకే నేను దేవుని యొక్క పరిశుద్ధత తెలుసుకోవాలంటే మానవుల యొక్క రియాక్షన్ చూసుకుంటే మనకు తెలిసిపోతుంది అన్నాను. అందుకే నేను ఒకసారి చూడండి, అందుకే యెషయా గ్రంథానికి మళ్ళీ ఒకసారి వెళ్దాం. యెషయా గ్రంథం 6వ అధ్యాయంలోకి వెళ్దాం. 4వ వచనం చదువుతాం. అందరు మూడో వచనం చదువుకున్నా, ఇప్పుడు 4వ వచనం చదువుతాను. వారి కంఠస్వరము వలన గడపలు, కమ్ములు, పునాదులు కదులుచు మందిరము ధూపము చేత నిండగా. ఇప్పుడు చూడండి యెషయా యొక్క రియాక్షన్ చూడండి. ఇప్పుడు నేను అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్యన నివసించువాడను, నేను నశించితిని, రాజును సైన్యములకు అధిపతి యెహోవాను నేను కనులారా చూచితిని అనుకుంటుని. ఇప్పుడు చూడండి, వెంటనే ఎప్పుడైతే యెషయా దర్శనాన్ని చూశాడో వెంటనే ఆయన స్థితాన్ని గుర్తొచ్చింది. ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? అయ్యో నేను అపవిత్రమైన పెదవులు గలవాడను అంటున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయన స్థితి ఏంటో ఆయన చూసుకున్నాడు, ఆయన గ్రహించాడు. ఇప్పుడు చూడండి, గమనించండి, అన్నాడు నేను అపవిత్రమైన పెదవులు గలవాడను, అపవిత్రమైన పెదవులు గల మనుషుల మధ్య నేను జీవిస్తున్నాను అంటున్నాడు. చూడండి ఇక్కడ గమనించండి, యెషయా యాక్చువల్గా యెషయాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. గమనించండి, యెషయా ప్రవక్త, యెషయా మ్యాక్సిమం ఖచ్చితంగా జీవిస్తున్నాడు. యెషయాలో ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. అయినా సరే ఆ రోజున ఇజ్రాయెల్ దేశంలో చూసుకుంటే చాలా మంది ఇజ్రాయెల్ అందరూ కూడా దేవునికి తట్టు నుండి తిరిగిపోయినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. కానీ నిజంగా దేవుని పక్షాన నిలబడిన వారు ఎవరు ఉన్నారంటే యెషయా మాత్రం నిలబడుతున్నాడు అక్కడ ఆ రోజున. యెషయానే చూడండి, ఆ రోజు మనుషులు అని చెప్పుకుంటే భక్తి గురించి, పరిశుద్ధత గురించి చెప్పుకుంటే యెషయా గురించి చెప్పుకోవాలి, యెషయాలాగా ఉండాలి అని చెప్పుకునేవాళ్ళు. మనుషులకు సంబంధించిన యెషయా పెద్ద స్టాండర్డ్ అక్కడ. బతికితే యెషయాలాగా బతకాలి, ఒక క్రైస్తవం బతికితే యెషయాలాగా బ్రతకాలంటే స్టాండర్డ్ ఆ రోజున. యెషయాని అందరూ చూసేవాళ్ళు అలాగన. అందుకే దర్శనం కూడా దేవుడు యెషయాకి ఇచ్చాడు. ఎందుకని? అందరికంటే ఆ రోజున యెషయానే బెటర్, యెషయా విషయాలు కరెక్ట్ గ్రహించగలుగుతున్నాడు కాబట్టి దేవుడు యెషయాకి ఇచ్చాడు. అందరూ బహుశా యెషయాని చూసి యెషయాలాగా బ్రతకాలి అని అనుకుంటున్నారు అందరూ. కానీ తీరా ఆ గొప్ప మనుషులందరూ యెషయాని చూసి గొప్పగా చెప్పుకుంటున్నారు. కానీ ఆ గొప్ప వ్యక్తే, మనుషులే గొప్పగా పరిగణించిన వ్యక్తే దేవుని దగ్గరికి వెళ్ళేసరికి ఆ గొప్ప వ్యక్తి కూడా ఇప్పుడు ఏమన్నాడు తెలుసా? నేను అపవిత్రమైనటువంటి పెదవులు గలవాడిని, అపవిత్రమైనటువంటి పెదవులు గల మనుషుల మధ్య నేను నివసిస్తున్నాను అంటున్నాడు. యెషయాకి దేవుని దగ్గరికి వెళ్ళినంత వరకు దేవుని యొక్క పరిశుద్ధత ఏంటో, ఈయన ప్రాబ్లమ్స్ ఏంటో యెషయాకి కూడా తెలియదు. దేవుని దగ్గరికి వెళ్ళినంత వరకు ఆయన పరిశుద్ధంగా అనిపించింది ఆయనకి. ఇప్పుడు చూడండి, ఎందుకంటే చూడండి, చాలా మంది పరిశుద్ధత విషయానికి వచ్చేసరికి, ఎందుకంటే ఇప్పుడు కంపేర్ చేసుకున్నప్పుడు మనుషులతో కంపేర్ చేసుకోకూడదు. మనం ఎంత లో స్టాండ్లో కంపేర్ చేసుకుంటే, నేను ఆమె కంటే నేను బెటర్, ఈయనకంటే నేను బెటర్ అని కంపేర్ చేసుకుంటాం. నేను చాలాసార్లు చెప్పాను చూసారు, ఎప్పుడు నువ్వు కంపేర్ చేసుకుంటే బైబిల్ ఉన్న భక్తులతో కంపేర్ చేసుకో, దేవునితో కంపేర్ చేసుకో, కానీ నీ పక్క వాళ్ళతో ఎప్పుడు కూడా నువ్వు కంపేర్ చేసుకోకూడదు. నువ్వు పక్క వాళ్ళతో కంపేర్ చేసుకో, నేను వాళ్ళకి నేను బెటర్ అనుకున్నావంటే నువ్వు ఇంకెప్పుడు కూడా ఒక్క మెట్టు నువ్వు పైకి ఎదగవు. నువ్వేం గ్రహించ అంటే నువ్వు బైబిల్లో ఉన్నటువంటి భక్తులతోనో లేదా దేవునితోనో పోల్చుకున్నప్పుడు నువ్వు కొంచెం బెటర్గా మారే ఛాన్స్ ఉంది. మనం పోల్చుకునేటప్పుడు మనకంటే తక్కువ వాళ్ళతో పోల్చుకోకూడదు. ఇంకా పరిశుద్ధ విషయానికి వస్తే నువ్వు దేవునితో పోల్చుకో, ఎవరితోనో కాదు. దేవునితో పోల్చుకున్నప్పుడు ఇక్కడ యెషయా అన్నాడు, అయ్యో నాలో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అలాంటి యెషయాతో చేశాడు అని కాదు. ఆయన స్థితి అంటే యాక్చువల్గా దేవుని దగ్గరికి వచ్చేసరికి దేవుని పరిశుద్ధ ఎంత గొప్పదంటే, దాని స్టాండర్డ్ ఎంత గొప్పదంటే, యెషయా లాంటి గొప్ప భక్తుడు, గొప్ప ప్రవక్త కూడా నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని ఒప్పుకోక తప్పలేదు అంటే అక్కడ ఏం చెప్తున్నాం, యెషయా చేసాడని కాదు. అక్కడ తెలుసుకోవాల్సింది దేవుని యొక్క పరిశుద్ధత ఎంత గొప్పదో ఆలోచించండి. మనం చర్చిలో ఉన్నామంటే లేదా మనం ఎక్కడో ఒక చోట ఉన్నామంటే అందరికంటే నేనే బెటర్ అనుకుంటాం. గమనించండి, అందరికంటే మనం బెటర్ అనేది కాదు. నువ్వు నిజంగా చాలా మంది కంటే బెటర్ అయి ఉండొచ్చు, కానీ ఎప్పుడు కూడా నువ్వు కంపేర్ చేస్తుంటప్పుడు ఆ రకంగా కంపేర్ చేసుకోకూడదు. స్టాండర్డ్ ఎప్పుడు కూడా మనుషులు, స్టాండర్డ్ ఎప్పుడు కూడా దేవుడే. పరిశుద్ధ విషయానికి వచ్చేసరికి స్టాండర్డ్ దేవుడే. నువ్వు ఎప్పుడు కూడా ఆయనతో కంపేర్ చేసుకోవాలి, కానీ మనుషులతోనో లేదా వేరే వాళ్ళతోనో కాదు, మనుషులతో కంపేర్ చేసుకోవాలి. ఎందుకంటే ఏ దేవుడు నేను పరిశుద్ధుని అన్నాడు, నేను పరిశుద్ధంగా జీవిస్తాను అనలేదు. అంటే అర్థం ఏంటంటే స్టాండర్డ్ దేవుడే, ఆయనకి మళ్ళీ ఇంకో ఫేర్ స్టాండర్డ్ లేదు. ఆయనకంటే పై స్థాయి పరిశుద్ధ అనేటువంటిది వేరేది లేనే లేదు. మ్యాక్సిమం ఏదైనా ఉంది అంటే అది దేవునిలోనే ఉంది. అందుకనే మ్యాక్సిమం స్టాండర్డ్ ఏంటి పరిశుద్ధత కంటే దేవుడే. ఆయన కూడా కొంచెం ఇంకా కొంచెం నేను బెటర్గా బ్రతకాలన్నటువంటి అన్న షార్ట్ కమింగ్స్ ఏది దేవునికి లేదు. నేను పరిశుద్ధుని అనేసాడు ఆయన. అందుకని ఇంకా నాకంటే పరిశుద్ధమైంది ఇంక ప్రపంచానికి వేరేది ఏదీ లేదు. నాకంటే పరిశుద్ధతకి వెళ్ళినటువంటిది కానీ పవిత్రమైనటువంటిది కానీ ప్రపంచం లేనే లేదు. మ్యాక్సిమం స్టాండర్డ్ నాదే అంటున్నాడు. కాబట్టి మీరు నాలాగా బ్రతకండి అంటున్నాడు. అంటే దేవుడు అక్కడ ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అంటే, పరిశుద్ధ విషయానికి ఒకసారి మీరు వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, నేను పరిశుద్ధం కాబట్టి నువ్వు కూడా పరిశుద్ధంగానే జీవించినప్పుడు, నువ్వు కంపేర్ చేస్తున్నప్పుడు నువ్వు నాతో కంపేర్ చేసుకో, కానీ నువ్వు మనుషులతో కాదని చెప్తున్నాడు. యెషయా లాంటి గొప్ప వ్యక్తి కూడా తీరా దేవుని దగ్గరకు వచ్చేసరికి దేవుని చూసేసరికి అంటున్నాడు, అయ్యో అపవిత్రమైన పెదవులు గలవాడు. అసలు యెషయా లాంటి జీవితం ఉంటే యెషయాలాగా దర్శనాన్ని చూడగలిగితే గొప్ప వ్యక్తి అనేస్తాం మనం ఆటోమేటిక్గా. మహాభక్తుడని అంటాం, గొప్ప గొప్ప సేవకుడని అంటాం మనం, గొప్ప ప్రవక్తని అంటాం.
కానీ అలాంటి గొప్ప ప్రవక్తడు ఏమన్నాడు తెలుసా? దేవుని దగ్గరికి వెళ్ళేసరికి అంత గొప్ప వ్యక్తికి కూడా అనిపించింది, నేను అపవిత్రమైన పెదవులు గలవాడిని, అలాంటి వారి మధ్య నేను జీవిస్తున్నాను. నెక్స్ట్ అక్కడ ఏదో చేసిన కదా అర్థం, అక్కడ దేవుని యొక్క పరిశుద్ధత అనేటువంటిది అంత గొప్పది అన్న విషయాన్ని యెషయా ఆ రోజున అర్థం చేసుకున్నాడు. అర్థం చేసుకున్నాడు కాబట్టి అక్కడ ఆ మాట ఒప్పుకుంటున్నాడు. అక్కడ యెషయా మాట ఒప్పుకుంటున్నాడు. ఇంకా చూడండి, న్యూ టెస్ట్మెంట్ కూడా మాట ఉంది చూడండి. చూసి పేతురు రాసినటువంటి మొదటి పత్రిక, జస్ట్ ఓల్డ్ టెస్ట్మెంట్ కాదు న్యూ టెస్ట్మెంట్ కూడా ఈ మాట ఉంది. 16వ వచనం చదువుకుందాం. సో మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి. మరొకసారి నేను చదువుతాను, గమనించండి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము మీరును సమస్త ప్రవర్తన యందు పరిశుద్ధులైయుండుడి. మిమ్మల్ని పిలిచిన వాడు పరిశుద్ధుడై ఉన్న ప్రకారము. అందుకే చూడండి, నేను ఎవరిని ఫాలో అవుతున్నానో తెలుసుకుంటే నేను ఫాలో అయిన వ్యక్తి ఎలాంటి వాడని గ్రహిస్తానో, నా ప్రవర్తన కూడా అలాగున్నే ఉంటుంది. అంటే అర్థం అల్టిమేట్గా నేను దేవుని చూస్తున్నప్పుడు ఎలా చూస్తున్నాను, ఇక్కడ అదే చెప్తున్నాడు. ఇక్కడ పేతురు అదే అంటున్నాడు, మిమ్మల్ని పిలిచినటువంటి వాడు, జస్ట్ మిమ్మల్ని పిలిచిన దేవుడు అంటలేదు, మిమ్మల్ని పిలిచినటువంటి వాని యొక్క లక్షణం ఏంటో తెలుసుకుని అంటున్నాడు. మిమ్మల్ని పిలిచినవాడు ఎలాంటి వాడు అన్నప్పుడు ఆయన శక్తిమంతుడు అంటలేదు, ఆయన పరిశుద్ధుడు కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా జీవించండి. ఆయన పరిశుద్ధంగా, మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. ఇప్పుడు అందుకని ఖచ్చితంగా క్రిస్టియన్స్ నుంచి దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఇప్పుడు లోకం ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, మన నుండి పరిశుద్ధతని మనుషులు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, వేరే మనుషులు ఎక్స్పెక్ట్ చేయకపోవచ్చు, దేవుడు మాత్రం ఖచ్చితంగా నువ్వు పరిశుద్ధంగా జీవించాలని దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. దేవుడు అన్నాడంటే, నేను మిమ్మల్ని కొన్నాను, మిమ్మల్ని నా స్వరూపం నా పోలికలో చేశాను, నా స్వభావం ఇదే కాబట్టి ఏ స్వభావం కనబడిపోయినా పర్లేదు, కానీ ఈ స్వభావం మాత్రం ఖచ్చితంగా మీలో కనబడాలి అంటున్నాడు దేవుడు. దేవుడు అది ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. దేవుడు వేరే ఏ లక్షణం గురించి మాట్లాడినప్పుడు ఇది ఉండాలని దేవుడు చెప్పలేదు మనకు. కొంచెం ట్రై చేయండి ఇలా ఉండాలని కానీ చెప్పలేదు. కానీ పరిశుద్ధ విషయానికి వస్తే దేవుడు ఖచ్చితంగా చెప్తున్నాడు, నేను పరిశుద్ధంగా, మీరు ఖచ్చితంగా పరిశుద్ధంగా జీవించండి. పరిశుద్ధం జీవించాలంటే ఏం చేయాలంటే అక్కడ ఎక్స్ట్రా చూసారా మన పాత నిబంధనలో దేవుడు అన్నాడు, కొన్ని చెయ్యండి, కొన్ని చేయొద్దు, కొన్ని తినండి, కొన్ని తినకూడదు. అర్థం ఏంటంటే నేను క్రిస్టియన్ అయినప్పుడు నేను అన్ని చేయడానికి వీలు లేదు, ఎందుకంటే నా స్వభావం యాక్చువల్గా అదే అలాగున్నా ఉండకూడదు కాబట్టి నేను అలాగ అన్ని చేయడానికి వీలు లేదు, నేను ప్రత్యేకమైన వాడిని. ఇప్పుడు గమనించండి, అందుకని చూసారా ఈ రోజుల్లో ఏంటంటే సంఘాలకి లోకల్ ఆర్గనైజేషన్కి పెద్ద డిఫరెన్సే లేదు, పెద్ద డిఫరెన్సే లేదు. ఈ రోజుల్లో లోకానికి లోకల్ ఉన్నటువంటి ఆర్గనైజేషన్స్కి చర్చెస్కి పెద్ద డిఫరెన్సే కనబడదు ఈ రోజుల్లో. ప్రత్యేకత లేదు. ఒక వ్యక్తి క్రిస్టియన్ ఎలా తెలుస్తుందంటే ప్రవర్తన బట్టి తెలియదు ఈ రోజుల్లో. ఏంటంటే డ్రెస్ని బట్టో, వాళ్ళ చేతులు ఉంటే బైబిల్ని బట్టో, దేన్ని బట్టో వేరే భౌతిక సంబంధమైనటువంటి వాటి ద్వారా తెలుస్తుంది తప్ప ఆ చేతులు ఏమీ లేకుండా, వైట్ డ్రెస్ వేసుకోకుండా, నీ చేతిలో బైబిల్ లేకుండా, నీ ప్రవర్తన చూసి నువ్వు వచ్చి కృష్ణ అయి ఉంటావు అని లోకం అనుకునేటువంటి రోజు ఎప్పుడో పోయింది. ఎందుకంటే లోక విధానము సంఘాల్లోనికి వచ్చేసింది. నెక్స్ట్ నేను చెప్తాను చూడండి, యాక్చువల్గా మరికొన్ని విషయాలు చెప్తాను దేవుని పరిశుద్ధత గురించి. దేవుని యొక్క పరిశుద్ధతను అర్థం చేసుకుంటే యాక్చువల్ బైబిల్లో చూస్తే దేవుడు అపవిత్రమైనటువంటి వాటిని దేవుడు యాక్చువల్గా ద్వేషిస్తున్నాడని బైబిల్ చెప్తుంది. గమనించండి. అంటే దేవుడు అంత వ్యతిరేకంగా నిలబడతాడు అంటే దేవుడు దాన్ని ఎంత ద్వేషిస్తున్నాడో ఆలోచించండి. అంటే అర్థం ఏంటంటే నా సమస్త ప్రవర్తనలో పరిశుద్ధత కనబడాలంటే దేవుడు ఎక్స్పెక్టెన్సీ, దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు అది. కాకపోతే ఏంటంటే మనకేంటి ఇప్పుడు రోజుల్లో అవన్నీ పక్కన పెట్టేసాం. మన ఎంత భక్తి పరులం ఎలా తెలియాలంటే చర్చికి వెళ్తున్నాం, బయలు పట్టుకున్నాం, చర్చిలో భాషలు మారుతాం, లేదంటే చర్చిలో పాటలు పాడుతున్నాం, ఇంకేదో చేస్తున్నాం కాబట్టి మన భక్తి పరులు అన్నీ అనుకోవాల్సిన స్థితిలో ఇప్పుడు ఉన్నాం మనం. అని ఏంటంటే చర్చిలో చూపించేటువంటి ఆ బిహేవియర్ బయటికి వెళ్ళాక మనకి లేదు. ఏంటంటే మన దేవుడు ఎలాంటి వాడో మనం మర్చిపోయాం. కానీ మనం ఏ దేవుడిని అయితే ఊహించుకుంటున్నామో యాక్చువల్గా నువ్వేమనుకుంటున్నావో దేవుడు యాక్చువల్గా నువ్వు అనుకున్నట్లే లేడు. దేవుడు చాలా పరిశుద్ధమైనటువంటి వాడు, దేవుడు పవిత్రమైనటువంటి వాడు. మనం దేవుని జస్ట్ అలా చూసే విషయంలో మనం ఫెయిల్ అవుతున్నాం అంతే. మనం అనుకుంటున్నాం అంటే దేవుడిని ఒక సాధారణ మనిషిలాగా మనం తీసుకుంటున్నాం. కానీ దేవుడు ఎంత పరిశుద్ధుడు అన్నప్పుడు దేవదూతలే, దేవుని దగ్గర నిత్యం ఉంటున్నటువంటి దేవదూతలే ఎంత గడగడలాడి వణుకుతూ దేవుడు పరిశుద్ధుడు అని చెప్తున్నాయో, వాళ్ళ కాళ్ళని రెక్కలతో కప్పుకుంటూ, వాళ్ళ ముఖమని రెక్కలతో కప్పుకుంటూ దేవుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వాళ్ళు కేకలు పెడుతున్నారు. కేకలు పెడుతున్నారు, యాక్చువల్ అన్ని కదిలిపోతున్నాయంట అక్కడ. దేవుడు ఒకసారి మోషేతో ఆ పదాజ్ఞలు ఇచ్చే టైంలో సీనాయి పర్వతం మీదకి వెళ్తున్నప్పుడు దేవుడు ముందే చెప్తాడు, ప్రజలందరినీ కూడా సిద్ధపరచు, వాళ్ళని తమను తాము పవిత్రపరచుకోమను, వాళ్ళ వస్త్రాలు ఉతుక్కోమను దేవుడు చెప్పాడు. వస్త్రాలు ఉతుక్కుంటే పరిశుద్ధత వస్తుందని కాదు, ఆ వస్త్రాలు ఉతుక్కోవడం ద్వారా, ఆ కార్యం వాళ్ళు చేయటం ద్వారా దేవుడు మామూలు వ్యక్తి కాదు, ఎలా పడుతున్నాను వీల్లేదు అన్న విషయాన్ని ప్రజలు అర్థం చేసుకొని దేవుడు వాళ్ళ డ్రెస్సులు కూడా ఉతుక్కోమని చెప్పాడు. ఆ తర్వాత ఏమన్నా తెలుసా, మోషేని కొండ మీద రమ్మన్నాడు. వచ్చే మంది అన్నాడు, ఈ కొండ నుంచి ఎవరు కూడా రాకూడదు, దగ్గర రాకూడదు, ఎవరు కొండను టచ్ చేయని కూడా చేయకూడదు. దేవుడు అంటాడు జంతువులు కూడా టచ్ చేయడానికి వీల్లేదు అంటాడు.
టచ్ చేస్తే చనిపోతే ఎలా చనిపోతే తెలుసా? అక్కడ వాడి మీద చచ్చిపోతుంది చెప్పలేదు దేవుడు అన్నాడు, వాళ్ళ రాళ్ళతో కొట్టి చంపేయండి, జంతువు అయినా సరే మనిషి అయినా సరే. ఎందుకు విషయం చెప్పాడు తెలుసా? ప్రజల రాళ్ళతో కొట్టి చంపాను. ఎందుకు తెలుసా? నేను పరిశుద్ధమైన విషయాన్ని లోకం కాబట్టి ఎవరైతే నేను నియమించిన దాన్ని దాటి వస్తారో వాళ్ళు నా పరిశుద్ధతని వాళ్ళు అపవిత్రపరుస్తున్నట్టు. నన్ను ఎప్పుడు నేను ఇక్కడ దీన్ని దాటి రావద్దు, దీన్ని వెళ్ళొద్దని చెప్పిన తర్వాత దాన్ని ఇంకో దాటి వచ్చారంటే అర్థం ఏంటంటే వాళ్ళు నన్ను తక్కువగా చూశారు కాబట్టి వాళ్ళని రాళ్ళతో కొట్టి చంపండి దేవుడు చెప్పాడు ఆ రోజున. మోషే ఆ దహించేటువంటి పొద్దు దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా దేవుడు అదే చెప్పాడు. మోషే క్యాజువల్ వెళ్ళిపోయాడు, కానీ దేవుడు అన్నాడు, మోషే నీ చెప్పులు విడిచిపెట్టు, ఎందుకో తెలుసా? ఇది పరిశుద్ధమైనటువంటి స్థలము. గమనించండి, అక్కడ దేవుడు మోషే కూడా చెప్పులు మంది చెప్పులు అపవిత్రతుందని కాదు అక్కడ అర్థం, చెప్పులు అపవిత్రతుందని కాదు దేవుడు అక్కడ చెప్పులు విడిచిపెట్టమంది. ఇది నువ్వు మామూలు క్యాజువల్ నడుచుకొస్తావు, అన్ని స్థలాలు లాంటిదే స్థలం అనుకుంటావు, కానీ ఇది అలాంటిది కాదు. కాబట్టి నీ బిహేవియర్ ఇక్కడ మార్చుకో. కాబట్టి ఆ డిఫరెన్స్ ని మానవులకు దేవుడు ఎప్పటికప్పుడే చూపించే ప్రయత్నం చేశాడు. ఏదో ఒకటి చేసి నేను అందరిలో అంటాను కాదన్న విషయాన్ని దేవుడు చెప్పే ప్రయత్నం చేశాడు. అంటే ఇక్కడ దేవుడు యాక్చువల్ ఏం చేస్తాడంటే, దేవుడు ప్రతిసారి ఏమంటాడంటే, నువ్వేం తెలుసుకున్నా తెలుసుకో, ఒక విషయం తెలుసుకో, నేను పరిశుద్ధమైన విషయాన్ని మనసులో ఎప్పటికప్పుడు నువ్వు స్థిరపరచుకోవాలి. కాబట్టి ప్రతిసారి దేవుడు ఏదో ఒకటి చెప్తూనే వచ్చాడు, ఏదో ఒకటి చేయమని చెప్తూనే వచ్చాడు. అది చేసిన ప్రతిసారి వాళ్ళకి ఏం గుర్తు రావాలంటే మన దేవుడు పరిశుద్ధుడు అన్న విషయం గుర్తు రావాలి. దేవునికి పరిశుద్ధ అన్న అందుకనే చాలా ప్రత్యేకమంది అంటున్నాను. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. ఖచ్చితంగా లోకానికి మనకి ఖచ్చితంగా ప్రత్యేకత ఉండే తీరాలి, ఆ డిఫరెన్స్ ఖచ్చితంగా ఉండే తీరాలి. అది దేవుడు పెట్టినటువంటి స్టాండర్డ్. క్రిస్టియన్ లైఫ్లో క్రిస్టియన్స్లో ఆ స్టాండర్డ్ తగ్గడానికి వీలు లేనే లేదు, తగ్గనే కూడదు అది. ఎందుకంటే దేవుడు పెట్టినటువంటి నియమం అది. మీరు లాగానే బ్రతకని దేవుడు చెప్పేశాడు. అంటే లోకం ఎంత మారినా సరే మనం మాత్రం మారకూడదు, లోకం యొక్క విధానం ఎంత మారినా సరే మనం మాత్రం ఇలాగ ఉండాలంటే దేవుని యొక్క ఉద్దేశం. అందుకని చూసారా, దేవుడు అందుకే అదే చెప్తున్నాడు. న్యూ టెస్ట్మెంట్ కూడా దేవుడు, ఓల్డ్ టెస్ట్మెంట్ కాదు న్యూ టెస్ట్మెంట్ కూడా దేవుడు అదే చెప్పాడు. అందుకనే దేవుని తక్కువ అంచనా వేయకూడదు అంటాను నేను. అందుకే టాపిక్ చెప్పడానికి మెయిన్ పర్పస్ కూడా అదే అన్నాను. మన దేవుని గురించి ఏవో నాలుగైదు మంచి పాయింట్లు తెలుసుకొని మాకు దేవుడిని మొత్తం తెలిసిపోయిందండి, చాలా మంది తెలియని పాయింట్లు మాకు తెలిసిపోయినాయి అనిపించుకోవడానికి చెప్పట్లేదు. నా పర్పస్ అయితే అసలు అది కానే కాదు. ఉద్దేశం ఏంటంటే దేవుని యొక్క స్వభావం ఏంటో తెలుసుకుంటే మన బిహేవియర్ మార్పు రావాలి.
దేవునికి అనుకూలంగా బ్రతకాలి. అందుకే తెలుసుకుంటున్నాం మనం. అంటే అర్థం ఏంటి ఇక్కడ? దేవుడు ఏం చెప్తున్నాడు? నేను పరిశుద్ధులను కాబట్టి మీరు కూడా పరిశుద్ధులై ఉండాలి. అదే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, దేవుడు నీ నుండి నన్ను గొప్ప నువ్వు గొప్పగా దేవుడు చెప్పట్లేదు. నేను జ్ఞానవంతునిగా నువ్వు తెలివి తక్కువ ఉంటే నువ్వు జ్ఞానవంతులుగా మారని దేవుడు చెప్పట్లేదు. దేవుడు జ్ఞానం ఇస్తాడు, దేవుడు గొప్పతనాన్ని ఇస్తాడు, దేవుడు అన్ని ఇస్తాడు, సామర్థ్యత ఇస్తాడు, కాదంటలేదు. కానీ నీ నుండి దేవుడు మెజార్టీ మ్యాక్సిమం ఎక్స్పెక్ట్ చేసేది ఏంటంటే పరిశుద్ధత అన్న విషయానికి వస్తే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. నేను పరిశుద్ధంగా ఉండు, పరిశుద్ధంగా ఉండు. ఎందుకంటే ఇతర మతాలకి క్రిస్టియానిటీకి ఉన్నటువంటి ప్రత్యేకత ఒక్కటే ఒక్కటే. అందుకని మీరు మన దేవుడి నుంచి ఇంకేదైనా వేరే స్వభావం ఏదైనా చెప్పండి, నేను మా దేవుడు గొప్పడని చెప్పండి, వాళ్ళు మా దేవుడు గొప్పడు అంటారు. కానీ పరిశుద్ధత విషయానికి వస్తే మాత్రం ఎవరు కూడా మా దేవుడు పరిశుద్ధుడు అని చెప్పే ఛాన్స్ లేనే లేదు. అందుకే అన్నాను, లోకంలో ఉన్న మనుషులకి దేవుళ్ళు కాకుండానే దేవుళ్ళుగా నమ్మేటువంటి వాళ్ళకి, ఎస్ దేవుడు నమ్ముకున్నటువంటి మనకి ఖచ్చితంగా ఒక ప్రత్యేకత ఖచ్చితంగా ఉంది, ఒకటి ఖచ్చితంగా ఉంది, అదంటే పరిశుద్ధత, జీవిత విధానంలో ప్రత్యేకత. అది దేవుడు ఖచ్చితంగా మనం ఎక్స్పెక్ట్ చేస్తాడు. ఎందుకంటే లోకానికి నిజమైన దేవుడు ఎవరు చూపించాలంటే ఆ ఒక్కటే ప్రత్యేకత ఉంది, ఆ ఒక్కటే. అందుకని దేవుడు ఒక్కటే మనం ఎక్స్పెక్ట్ చేస్తున్నాడు. అది మనలో కనబడినప్పుడు మనం నమ్మినటువంటి ఆయన ఎలాంటి వాడు ఆటోమేటిక్గా తెలుస్తుంది లోకానికి. అది వారిలో లేదని విషయం వాళ్ళకి అర్థమవుతుంది. అది వారిలో లేదని విషయం వాళ్ళకి అర్థమైనప్పుడు అప్పుడు వారు మన దగ్గర ఖచ్చితంగా వస్తారు. మనం అలాగే ఉండి వాళ్ళు అలాగే ఉంటే, అందుకే చూడండి ఇప్పుడు, అందుకే చెప్పాలంటే ఇప్పుడు యాక్చువల్ చెప్పాలంటే చాలా మంది క్రిస్టియానిటీలోకి మారిపోయిన కారణం వేరే వాళ్ళు కాదు, ఇంకేదో హిందూ సంస్థలు కాదు, క్రిస్టియన్స్ వల్లే చాలా మంది క్రిస్టియన్స్ దేవుని దగ్గరికి రారు. క్రిస్టియన్స్ యొక్క బిహేవియర్ని బట్టి చాలా మంది దేవుని దగ్గర రావాల్సిన వాళ్ళు కూడా దేవుని దగ్గర రారు. గాంధీజీ కూడా అలాగనే, అందుకనే చర్చికి వెళ్ళాలంటే ఓ రోజున బహుశా తెల్ల వాళ్ళు ఉండే చర్చి, అది అమెరికా అక్కడికి వెళ్ళినప్పుడు, చదువుకోవడానికి వెళ్ళినప్పుడు బైబిల్లో ఉన్నటువంటి బోధనలు నచ్చి విందామని వెళ్ళాడంట చర్చికి. వెళ్తే వాళ్ళు అన్నారంట, మీలాంటి ఇక్కడ ప్లేసు లేదన్నారు. అప్పుడు డిసైడ్ అంటే గాంధీ, జీవితానికి ఎప్పుడు నేను చర్చికి వెళ్ళనే వెళ్ళను, ఎందుకంటే మా ఇండియాలో కూడా భేదాలు ఉన్నాయి, మా ఇండియాలో కూడా చాలా క్లాసెస్ ఉన్నాయి, వీళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళడానికి కుదరదు, వారి వీళ్ళ దగ్గర రావడానికి కుదరదు, అవన్నీ ఉన్నాయి. నేను క్రిస్టియన్స్లో అది లేదనుకున్నాను, బైబిల్ చదివినప్పుడు లేదనుకున్నాను, కానీ ఇక్కడ కూడా ఉన్నాయి. ఇలాంటప్పుడు మా ఇండియాలో ఉన్నవి సరిపోతలే, నాకు దీంతో పని లేదు అనుకుని జీవితంలో చర్చికి వెళ్ళలేదాన్ని. ఇలాగ ప్రపంచంలో అనేది కొన్ని కోట్ల మంది జస్ట్ క్రిస్టియన్స్ చూసి వాళ్ళ జీవితాలను చూసే చర్చిలకు వెళ్ళడం మానేసులో బోల్డు మంది ఉన్నారు. అందుకే చెప్తున్నాను, ఇది చాలా ప్రత్యేకమైనది, ఇది చాలా సీరియస్ అయిన విషయం ఇది.
అందుకని చూడండి, మీరు వస్తా అంటే మీరు ఎలా పడితే ప్రవర్తిస్తా అంటే నేను ఇక్కడ ఒప్పుకోను. ఎందుకంటే ఖచ్చితంగా లోకానికి మనకి ఖచ్చితంగా డిఫరెన్స్ ఉండే తీరాల్సి ఉంటుంది. ఆ డిఫరెన్స్ మనం ఇక్కడ చూపించే తీరాలి. మనం ఎన్ని సంఘాలు చూపిస్తా లేదంటే నాకు అనవసరం, ఇక్కడ ఉన్నాడు మాత్రం ఖచ్చితంగా అది మనం బైబిల్ని బట్టి చూపించే తీరాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ ఒక్కటే మన దేవునిలో ప్రత్యేకత మన లోకానికి చూపించగలుగుతాం, ఇంక వేరే ఎక్కడ మనం చూపించలేం. దేవుని గొప్పతనం గురించి మనం పాటలు రాయొచ్చు, వాళ్ళు పాటలు రాస్తారు. ఇంక వేరేదైనా మనం మన దేవుని గురించి పాటలు రాయొచ్చు, వాళ్ళు పాటలు రాస్తారు. కానీ వాళ్ళ పాటల పరిశుద్ధత అన్న మాట ఉండనే ఉండదు. కానీ మన దగ్గరకు వచ్చారు మాత్రం మన దేవుడు పరిశుద్ధులని మనం ఖచ్చితంగా చెప్పచ్చు, ధైర్యంగా చెప్పచ్చు. ఎందుకంటే ఒకప్పుడు యేసుక్రీస్తులో తప్పులు వెతకడానికి ట్రై చేశారు చాలా మంది, ఏది దొరకలేదు వాళ్ళకి. అదే దేవుని యొక్క స్టాండర్డ్. అది ఆయన అంటున్నాడు, మీరు నన్ను ఫాలో అవ్వండి, మీరు నన్ను ఫాలో అయితే మీరు నాలాగా బ్రతకండి అన్నాడు. అందుకే అంటున్నాను, మనము లోకానికి చూపించగల ఒక్క స్వభావం ఉందంటే అది దేవుని యొక్క పరిశుద్ధత. మన దేవుని దగ్గరగా రీచ్ చేయగలిగేటువంటి ఒక స్వభావం ఉందంటే లక్ష్యం అది పరిశుద్ధత. అది ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. అందుకే దేవుడు అన్నాడు, ఆయన అంత గొప్పడై ఉండి కూడా, యెషయా అంటే ప్రవక్త కూడా, అయ్యి బాబు నేను ఆ స్టాండర్డ్ రీచ్ అవ్వలేనని చెప్తున్నప్పుడు కూడా దేవుడు అంటున్నాడు బైబిల్ ఇంకను, నేను పరిశుద్ధుడు కాబట్టి మీరు పరిశుద్ధులై ఉండుడి. అందుకని ఆలోచించండి, మనం ఎలాంటి దేవుడు నమ్ముకున్నాం ఆలోచిస్తే ప్రవర్తన మార్చుకుంటాం. ఎందుకంటే నేను నమ్మినటువంటి దేవుడు ఎలాంటి నాకు తెలుస్తుంది. తెలిసినప్పుడు నాకు ఎవరు, నేను నమ్మినట్టు దేవుడు ఎలాంటి వాడు తెలిస్తే ఎవరు చెప్పవసరం లేదు. ఇక్కడ యెషయా దర్శనం చూసిన తర్వాత, యెషయా ఇది చర్చి కాబట్టి నువ్వు నీ కాళ్ళు కప్పుకో, ఇది చేయి, నువ్వు అలా చేయి, యెషయాకి ఎవరు చెప్పలేదు. దేవుని చూసినప్పుడు ఆటోమేటిక్గా యెషయా అలా రియాక్ట్ అయ్యాడు. దేవుని చూసినప్పుడు దూతలు ఆటోమేటిక్గా అలా రియాక్ట్ అయ్యారు. దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు సుంకరి ఆటోమేటిక్గా అలా రియాక్ట్ అయ్యాడు. సుంకరికి ఎవరు చెప్పలేదు, నువ్వు ఇలా ప్రార్థన చేయని చెప్పలేదు. దేవుని మందిరంలోకి వెళ్ళినప్పుడు ఫరిసేయుడు జస్ట్ చర్చిలోకి చాలాసార్లు వెళ్ళాడు చర్చికి, ఈసారి కూడా క్యాజువల్గా చర్చికి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు ఎలా ఉన్నాడో వచ్చినప్పుడు అలా ఉంటాడు, పెద్ద మార్పు ఏమి ఉండదు ఆయనకి. కానీ సుంకర మాత్రం అలా లేడు. సుంకర చర్చికి వెళ్ళినప్పుడు నిజంగా దేవుని చూశాడు కాబట్టి దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆయన తన గుండెలు బాదుకుంటూ తలెత్తుకోవడం కూడా ధైర్యం చాలక అని బైబిల్లో చూస్తున్నాం. ఎందుకంటే ఆయన దేవుని చూశాడు ఆ రోజున. ఆశ్చర్యం అంటే ఇద్దరు పక్క పక్కన కూర్చొని ప్రేయర్ చేశారు. ఒక ఆయన దేవుని చూశాడు కానీ మరొక ఆయన దేవుణ్ణి. సో అదంతా ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ దేవుడు లేడు అంటే నేను ఒప్పుకోను. నీకు కనబడలేదేమో, వేరే వాళ్ళకి కనబడతారు. ఫరిసేయుడు కనబడలేదు, అదే దేవుడు. ఇద్దరు ఒకేసారి చర్చికి ప్రేయర్ చేశారు. కానీ సుంకరికి దేవుని సన్నిధి అక్కడ అనుభవించాడు. ఆయన ఒక ఆయన పూర్తిగా అనుభవించాడు, ఒక ఆయన అసలు ఏమీ లేకుండానే, అసలు ఏమి అనుభవించకుండానే క్యాజువల్ వెళ్ళిపోయాడు. ఎవరు చెప్పారు అలాగ ప్రేయర్ చేయమని? ఆయనకి ఎవరు చెప్పలేదు. దేవుని దగ్గర నిలబడగానే ఆయనకి అలా ప్రేయర్ చేయాలని అనిపించింది. దేవదూతలకు అదే అనిపించింది, యెషయా కూడా అదే అనిపించింది. అంటే అర్థం ఏంటంటే మనం దేవుని నమ్ముకొని చర్చకు వస్తున్నామంటే మనకు అదేమనిపించట్లేదంటే మన దేవుని మనం తక్కువ అంచనా వేస్తున్నామని అర్థం.
చూడండి, ఈరోజు చెప్తూ చూస్తారు. అందుకే నేను అసలు కొన్ని విషయాలు ఒప్పుకోను. ఏదో యేసుక్రీస్తు ఏదో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేస్తారు చాలా మంది, క్యాజువల్గా ఉండొచ్చు అనుకుంటారు, ఏదో ఫ్రెండ్ లాగా ట్రీట్ చేసి అనుకుంటారు. దేవుడికి ఏదైనా చెప్పుకోవచ్చు, ఏదైనా మాట్లాడచ్చు, ఎలాగైనా ఉండొచ్చు అంటే దేవుడి దగ్గర పర్లేదు అంటారు. స్పెసిఫిక్ మెయిన్ యూత్ మీటింగ్స్లో ఎక్కువ ఇలాంటివి చేస్తారు. జనరల్గా చాలా మంది మామూలు మీటింగ్స్కి వెళ్తారు, యూత్ మీటింగ్ వెళ్తారు యవనస్తులు, క్రిస్టియన్స్ యవనస్తులు. ఎందుకు తెలుసా? మామూలు మీటింగ్ అంతా డల్ అనిపిస్తుంది, యూత్ మీటింగ్లో కొంచెం హడావుడి ఎక్కువ ఉంటుంది, డ్యాన్స్ వేసుకోవచ్చు, పాటలు వేరుగుంటాయి, అవి వేరుగుంటుంది. ఆ వేరుగుంటుంది కాబట్టి వెళ్తారు. మన చర్చిలో యూత్ మీటింగ్ అని ఒకలాగా ఉంటుంది, ఏ మీటింగ్ అని ఒకలాగా ఉంటుంది. అయితే ఇక్కడ కరెక్ట్గా మనం మీరు కూర్చొని వాక్యం వింటే యూత్ మీటింగ్ తప్పనే నేను నెలబద్దలు నేను ఆల్రెడీ చెప్తున్నాను, ఇక్కడ యవనస్తులు అందరూ చెప్తున్నాను, ప్రత్యేక యూత్ మీటింగ్ అవసరం లేదు అని చెప్తాం. మీ చర్చిలో ఏంటంటే వాళ్ళు అవేం చెప్పరు, ఎప్పుడో సంవత్సరం ఒకసారి యూత్ మీటింగ్ పెడతారు, అక్కడ కూడా సరిగ్గా చెప్పరు వాళ్ళు. అక్కడ వెళ్ళే చాలా మంది కూడా చర్చిలో లేని ఫ్రీడమ్ అక్కడ వాళ్ళకు ఉంటుంది కాబట్టి అక్కడికి వెళ్తారు మీటింగ్లు వాళ్ళు. కానీ అక్కడైనా అదే దేవుడు. ఇప్పుడు ఏంటంటే యాక్చువల్గా ఆ స్పెషల్ మీ యూత్ మీటింగ్ చెప్పుకునేవి కూడా డైవర్ట్ అయిపోయినాయి చాలా వరకు. యూత్ మీటింగ్ అన్నప్పుడు అర్థం ఏంటంటే కొంచెం ఫ్రీగా ఉండొచ్చు, ఎలాగైనా ఉండొచ్చు, ఎలాగైనా మాట్లాడొచ్చు అన్న ఇంప్రెషన్ తీసుకొచ్చారు. చర్చిలో అయినా అదే దేవుడు, నువ్వు యూత్ మీటింగ్ అని పెట్టినా యవనస్తుని పెట్టినా అదే దేవుడు. దేవుడు యూత్ మీటింగ్ కాబట్టి ఫ్రీగా ఉండడు, దేవుడు క్యాజువల్గా ఉండడు. అక్కడైనా ఒకలా ఉంటాడు, చర్చిలో దేవుడు ఒకలాగా ఉంటాడు. దేవుడు ఎప్పుడు కూడా మనుషులను బట్టి మారడు. కుర్రల దగ్గర ఒకలాగా, ముసలి దగ్గర ఒకలా దేవుడు ఉండడు. దేవుడు ఎప్పుడైనా ఎవరి దగ్గర ఒకలాగా ఉంటాడు. యవనస్తుల దగ్గర పరిశుద్ధ గురించి మారుతాడు, ముసలి దగ్గర పరిశుద్ధత గురించి దేవుడు మారుతాడు. దేవుడు ఎదుటిని బట్టి బిహేవియర్, ఆయన బిహేవియర్ మార్చుకోడు, ఆయన్ని బట్టి మనం మన బిహేవియర్ని మార్చుకోవాల్సి ఉంటుంది. దేవుడు మారడు కాబట్టి. అందుకే అంటున్నాను చూడండి, దేవుడు పరిశుద్ధుడు అన్నప్పుడు దేవుని ఎలా చూడడం నేర్చుకోండి, దేవుని ఎలా చూడాలి అలా చూడడం నేర్చుకోండి. దేవుణ్ణి అందరు కొన్ని విషయాలు స్ట్రిక్ట్గా ఉంటా ఉంటాం. ఎందుకంటే మనం చర్చకు వచ్చినప్పుడు ఎలా పడుతున్నాను వీలు లేదు. వచ్చినప్పుడు మనం కూర్చున్న విధానము, మనం ఆలోచించే విధానము, మనం చూసే విధానము, మనం మాట్లాడే తీరు, మన బిహేవియర్ అంతా కూడా దేవుడు ఎంత పరిశుద్ధమైన వాడు, దేవుడు ఎంత పవిత్రమైన వాడు చూపించేది ఉండాలి. అన్ని చర్చకు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలంటాను. నేను ఏదో తిడతానని కాదు, నేను ఏదో అంటానని కాదు. అక్కడ ఏంటంటే దేవుని చూడాలి. అక్కడ దేవుని చూస్తే బిహేవియర్ ఆటోమేటిక్గా మారిపోయింది. అందుకని చెప్తాను చూడండి, ఇక్కడ ఏదైతే గంట 2 గంటలకు వచ్చాను మనసులో ఎక్కించుకుంటున్నామో దీన్ని బయట తీసుకెళ్ళి దాన్నే మరలా మనం చూపించగలగాలి. అందుకని దేవుడు అంటున్నాడు, నేను పరిశుద్ధుణ్ణి, అది మీరు కూడా పరిశుద్ధంగా ఉండండి. మీరు కొన్ని కార్యాలు చేయకూడదు, ఎందుకంటే అది మిమ్మల్ని పాడు చేస్తుంది, మీకు ఇబ్బంది తీసుకొస్తాను కాదు. నేను పరిశుద్ధుని కాబట్టి మీరు అవి చేయాలి. మీరు కొన్ని చేయాలి. ఎందుకు చేయాలి? నేను పరిశుద్ధుని కాబట్టి మీరు ఆ కార్యాలని చేయాల్సి ఉంటుంది. ఏం ప్రభు కొన్ని ఎందుకు చేయకూడదు, కొన్ని చేయాలి, అందులో ప్రాబ్లం ఉందా అంటే అందులో ప్రాబ్లం కదా. యాక్చువల్ ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను పరిశుద్ధుని. ఆ జంతువులు తినడంలో ఆ జంతువులు తినడం వల్ల నీకు వచ్చే ప్రాబ్లం ఏమీ లేదు, కానీ నేను పరిశుద్ధుని కాబట్టి ఎక్కడ నువ్వు దాన్ని తినడం మానే, అది నీకు ఇబ్బంది తీసుకొస్తుంది కాబట్టి నువ్వు చేయడం మానేమని కాదు. అక్కడ నేను పరిశుద్ధంగా నువ్వు చేయడం మానే, తినడం మానే, ప్రత్యేకంగా బ్రతుకంటున్నాడు దేవుడు. దేవుడు అది కోరుతున్నాడు, ఆ పరిశుద్ధతను కోరుతున్నాడు. అందుకే గుర్తుపెట్టుకోండి, మన దేవుడు పరిశుద్ధుడు. అందుకే అంటున్నాడు, నేను పరిశుద్ధుని కాబట్టి మీరు కూడా పరిశుద్ధంగా జీవించండి. మోకరించిన ప్రార్థన చేసుకుంటాం.